2024 సార్వత్రిక ఎన్నికలు అంటే మే 13న ఎన్నికలు అయిపోయిన తర్వాత కానీ లేదంటే ఆ రోజు కానీ జరిగిన గొడవలు, ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా జరిగిన గొడవలు కూడా మొత్తం 1370 మంది నిందితుల్ని పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే 731 మందిని మాత్రమే గుర్తించారు. దాంట్లో 124 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. ఫిజికల్గా ఎవరైతే డ్యామేజ్ అయ్యి ఉన్నారో, అంటే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళ సాక్ష్యాలు తీసుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా సీసీ కెమెరా సాక్ష్యాలు తీసుకుంటూ ఉన్నారు. అనేక మందిని విచారిస్తూ ఉన్నారు. 3 బృందాలుగా ఏర్పడిన సిట్ ఒక నివేదికను కేంద్ర ఎన్నికల సంఘానికి సమర్పించింది. అంతేకాకుండా పలువురు ఐపీఎస్ పోలీస్ అధికారులను కూడా సస్పెండ్ చేశారు. అంటే 14 మందిని వారి మీద సస్పెన్షన్ జరిగింది. అంతేకాకుండా అనంతపురం, పల్నాడు ఎస్పీలను వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. అంతేకాకుండా ఇప్పుడు టీడీపీ కానీ వైసీపీ కానీ ఒకరి మీద ఒకరు కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటూ ఉన్నారు. డీజీపీని కలిశారు, కేంద్ర ఎన్నికల సంఘాన్ని కలిశారు. సో ఎవరైతే ఈ బీజేపీ ఆంధ్ర బీజేపీ చీఫ్ ఎవరైతే ఉన్నారో పురంధేశ్వరి గారు ఎలక్షన్స్కి ముందు ఆవిడ కొంతమంది ఐపీఎస్ అధికారులు మార్చాల్సిందిగా ఈసీకి లేఖ రాశారు. ఎక్కడెక్కడైతే ఐపీఎస్ అధికారులను లేదా కలెక్టర్స్ను మార్చారో అక్కడ మాత్రమే గొడవలు జరిగినాయని చెప్పేసి వైసీపీ అయితే గట్టిగా మాట్లాడుతూ ఉంది. అంతే టీడీపీ ఏమో వైసీపీ వాళ్ళు దాడులు చేశారని చెప్పేసి గట్టిగా కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఎలక్షన్స్కి ముందు ఎవరైతే ఎగ్జిస్టింగ్ డీజీపీ ఉన్నారో రాజేంద్రనాథ్ గారిని మార్చేసి తర్వాత హరీష్ గుప్తాను తీసుకొచ్చి పెట్టారు. ఇప్పుడు పురంధేశ్వరి గారు ఆవిడ అడిగారు, వెంటనే సిట్ అయితే ఎన్నికల సంఘం అయితే మార్చేసింది. ఎక్కడెక్కడైతే ఐపీఎస్ లేదా ఎస్పీలను మార్చారో అక్కడే భయంకరమైన గొడవలు జరిగినాయి. అనేక మందికి గాయాలయ్యాయి, చాలా ఆస్తి నష్టం జరిగింది, భయభ్రాంతులకు గురయ్యారు. ఒక్క పల్నాడులోనే 22 కేసులు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎన్నికలకు సంబంధించి 33 కేసులు నమోదైతే ఒక్క పల్నాడులోనే 22 కేసులు నమోదయ్యాయి. ఆయా ఎస్పీలు ఎవరికైనా కొమ్ము కాశారా, లేదంటే విధులు నిర్వర్తించడంలో ఫెయిల్ అయ్యారా, లేదంటే ఎవరి చేతనైనా ప్రభావితం అయ్యారా అనేది సిట్ ఇంకా విచారణ చేస్తూ ఉంది. ఇంకా కొంతమందిపై కేసులు కట్టే అవకాశం కూడా ఉంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 731 మందిని మాత్రమే గుర్తించారు 1370 మందిలో, సగానికి సగం. అంతేకాకుండా 124 మందిని మాత్రమే అరెస్ట్ చేశారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. అయితే దీనిపై కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేస్తుంది, ఇంకా ఎంతమందిపై కేసులు పెడుతుంది, టీడీపీ మీద ఎక్కువ ప్రభావితం కానుందా, వైసీపీ నాయకుల మీద ఎక్కువ ప్రభావం పడనుందా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది.